గుడ్ మార్నింగ్ లీడర్స్, నేను మీ JyothiRamesh. ఈరోజు మనం 60 PV consistency offer అంటే ఏంటి తెలుసుకుందాము, దానివల్ల బెనిఫిట్ ఏంటనేది చూద్దాము. ఇక్కడ చూడండి, కంపెనీలో జాయిన్ అయిన తర్వాత మనం కొన్ని ప్రోడక్ట్స్ని పర్చేజ్ చేసుకుంటాం. ఈ ప్రొడక్ట్స్ పైన కంపెనీ మనకి కొన్ని పాయింట్స్ ఇవ్వడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఏదో ఒకటి కుకింగ్ ఆయిల్ తీసుకున్నారనుకోండి, 8 పాయింట్స్ ఇస్తుంది. అలా ఒక్కొక్క ప్రోడక్ట్కి కొంత పాయింట్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ పాయింట్ వాల్యూని మనము పీవీ అంటాము కదా. ఇక్కడ 60 PV ఎవరైతే 2వ తారీఖు నుంచి 14వ తారీఖు లోపు మనకు నచ్చిన ప్రోడక్ట్స్ వరుసగా 4 నెలలు కొనుక్కోవడం ద్వారా 5వ నెల మనకి 1250 రూపీస్ ఫ్రీ ప్రొడక్ట్ వోచర్ అయితే కంపెనీ మనకి ఇస్తుంది. ఆ వోచర్ చూపించుకొని మనము ఆ ఫ్రీ ప్రోడక్ట్ని తీసుకోవడం జరుగుతుంది. ఓకే లేడీస్, ఇక్కడ బయట ఎక్కడా కూడా మీరు 4 నెలలు వరుసగా కొనుక్కోండి, 5వ నెల ఫ్రీ ఇస్తామని ఏ కంపెనీ కూడా చెప్పదండి. ఏ షాపుల్లో కూడా మనకి ఇలాంటి ఆఫర్స్ ఉండవు, కేవలం వెస్టేజ్కే అది సాధ్యం. కాబట్టి ఇక్కడ ఈ ఆఫర్స్ని 60 PV తీసుకోవడం, ఇక్కడ మల్టిపుల్ ఇన్వాయిస్ అని చెప్పారండి. మీరు ఎన్నిసార్లు అయినా సరే ప్రోడక్ట్ తీసుకోవచ్చు. ఈరోజు మన దగ్గర తక్కువ అమౌంట్ ఉంది, ప్రోడక్ట్ తీసుకున్నాం, ఏం పర్వాలే. మళ్ళీ మన దగ్గర అమౌంట్ ఉన్నప్పుడు 14th లోపు ఎప్పుడైనా కొనుక్కోవచ్చు, ఒకేసారి తీసుకోవచ్చు. 60 PV complete అయిందా లేదా 2 to 14th అనేది మనము చెక్ చేసుకోవాలి. వల్ల 5th month free product తీసుకుంటున్నాం. 100 PV తీసుకోవడం వల్ల, కన్సిస్టెన్సీగా తీసుకోవడం వల్ల 5th month అక్కడ కూడా మనం ఫ్రీ ప్రోడక్ట్ తీసుకుంటున్నాం. కాబట్టి ఇక్కడ చిన్న చిన్నగానే స్టార్ట్ అవుతుందండి బిజినెస్. ఇక్కడ నుంచి మనకి రేపు మన ఇన్కమ్ అనేది ఇప్పుడు రూపీస్లో స్టార్ట్ అయినా రేపు అది థౌజండ్స్లో పోతుంది, ల్యాక్స్లో పోతుంది. కాబట్టి ఇక్కడ నుంచి మనం బేసిక్స్ అనేది నేర్చుకోవాలి. కాబట్టి ఇక్కడ ప్రతి ఒక్కరూ జాయిన్ అయిన పర్సన్స్కైనా మన టీమ్ మెంబర్స్కైనా సరే 60 PVని రిఫర్ చేయాలి, 100 PVని రిఫర్ చేయాలి. దానికి ఉన్న బెనిఫిట్స్ని మనము చెప్పగలగాలి, దానికి వచ్చే ఆఫర్స్ని మనము చెప్పగలగాలి. ఇలా చేసినప్పుడు టీం త్వరగా ప్రొడక్ట్ పర్చేజ్ చేయడానికి యాక్టివ్గా ఉంటారండి. Okay leaders, thank you leaders, thank you so much, wish you well.